ఈరోజు ముఖ్యంగా మీకు మంచి స్వీటు ఈజీగా ఇంట్లో అప్పుడప్పుడు చేసుకునే విధంగా ఎంతవరకు ఉండవుతుందో అంతవరకు పాలు కలుపుకోండి. ఫ్యామిలీ అంటేనే తిట్టుకోవడం, అరుచుకోవడం, అలగటం అన్నీ ఉంటాయి. తప్పదా? ఆ నెయ్యి వాసన, ఆ డ్రై ఫ్రూట్స్ నువ్వు తిను, ఎలా చెప్పు. హాయ్ అండి, మీ వాడిని అందరి వాడిని మీ Vijay Kolagani. ఈరోజు ముఖ్యంగా మీకు మంచి స్వీటు ఈజీగా ఇంట్లో అప్పుడప్పుడు చేసుకునే విధంగా మీకు చేసి చూపిస్తున్నాను. స్వీట్స్ కూడా చాలా ఈజీ మెథడ్లో చెప్తాను. వాటికి కావాల్సిన థింగ్స్ ఏమిటి అనేది చూడండి ఒకసారి. ఇట్రండి. జీడిపప్పు కొంచెం, అలాగే కొంచెం బాదం పప్పు. మ్యాక్సిమం క్వాంటిటీతో సంబంధం లేదు, ఎవరి ఇష్టానికి వాళ్ళు వేసుకోండి. కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వాడండి, తక్కువ వాడుకునే వాళ్ళు తక్కువ వేసుకోండి, లేకపోయినా కూడా పర్వాలేదు. అలాగే కిస్మిస్, కొంచెం యాలక్కాయలు తీసుకోండి, యాలక్కాయ పౌడర్ చేసుకుని పెట్టుకోండి, యాలక్కాయ పౌడరు. అలాగే ఒక చిప్ప, కొంచెం క్వాంటిటీ కూడా సంబంధం లేదమ్మా, కొంచెం ఎక్కువ వేసుకున్నా తప్పులేదు, తక్కువ కలుపుకున్నా తప్పులేదు. కొబ్బరి అన్నం తురుము చేసుకుని అలా పెట్టుకోండి గిన్నెలో. అలాగే ఒక హాఫ్ గ్లాసు షుగర్ తీసుకోండి. హాఫ్ గ్లాస్ ఎందుకు హాఫ్ గ్లాస్ అంటున్నారంటే మనం ఏదైతే క్వాంటిటీగా ఒక గ్లాస్ పెట్టుకోండి, ఆ గ్లాస్లో హాఫ్ గ్లాస్ షుగర్ తీసుకోండి. ఒక గ్లాసు బొంబాయి రవ్వ తీసుకోండి, అంటే ఉప్మా రవ్వ అంటారు కదా, ఒక గ్లాసు, ఇది హాఫ్ గ్లాసు షుగరు. అలాగే మిల్క్ పెట్టుకోండి, కాసిన పాలు, కాసిన పాలు కొంచెం పెట్టుకోండి. ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంటి అనేది మీకు చెప్తాను. My dear sisters, మీ అందరికీ కూడా ఇంట్లో ఈజీగా ఎప్పుడైనా మనకి స్వీట్ తినాలనిపించిందంటే అందరూ ఈజీ, చాలా ఈజీగా చేసుకునే విధానం ఏంటో చెప్తాను మీకు. ఎస్, మనం ప్రిపేర్ చేసేద్దాం రండి. దా స్టవ్ వెలిగించుకుందాం. ముఖ్యంగా ఇంకొక విషయం అమ్మ, నెయ్యితో చేసుకుంటే ఏ స్వీట్ అయినా సరే, స్వీట్ అనగానే కొంచెం నెయ్యి వాడితేనే బాగుంటుంది. అలాగని చెప్పి నెయ్యి లేని వాళ్ళు ఫీల్ అవ్వకండి, నూనెతోనే చేసుకోవచ్చు. కానీ కొంచెం టేస్ట్ ఎక్కువ కనిపించాలి, ఎక్కువగా మంచి టేస్ట్ రావాలంటే మాత్రం నెయ్యి వాడండి. కాగినట్టే తులసమ్మ డ్రై అయిందే కాబట్టి కొంచెం కొంచెం నెయ్యి వేసుకోండి.
చూసారు కదా, చక్కగా ఇది అయిపోయింది, ఇది మెల్ట్ అయిపోయింది. కొంచెం హార్డ్గా ఉన్న నెయ్యి వేసాం. చూసారు కదా ఆయిలిష్కి ఎలా మారిందో. ఎస్, ఇది ఓకేనండి. నెయ్యి అయితే కాగింది. దాంట్లో ఫస్ట్ మనం చేయాల్సింది జీడిపప్పులు. అవి ఏం చేసుకోండి చక్కగా ఆయిల్లో. ఎప్పుడు చెప్పిన విధంగానే లైట్ గోధుమ కలర్, ఎక్కువ డార్క్ కానివ్వకండి. ఏది కూడా ఏదైనా సరే డార్క్ అయిందంటే మాడిపోయింది అంటాం మనం. చక్కగా లైట్ గోధుమ కలర్ వస్తే చక్కగా ఏగినట్లు లెక్క. చూసుకోండి వేసినది ఎలా వస్తుందో. సిమ్లో పెట్టుకోండి. ఏదైనా ఫైర్ ఎక్కువైనా కూడా కొంచెం ఫ్లేమ్ తగ్గించి పెట్టుకుని వేస్తే ఎప్పుడూ కూడా నీట్గా ఎగుద్ది. ఫ్లేమ్ తక్కువలో ఎగాలి ప్రతిదీ కూడా. మన ఇళ్లలో కూడా తెలుసు, కూర కూడా పొయ్యి మీద వేసిన తర్వాత తక్కువ ఫ్లేమ్ పెట్టేసి కూరని అలా ఎగరనిస్తాం. దేనికైనా సరే తక్కువ ఫ్లేమ్లో పెడితే అంటే ఎక్కువ బాయిల్ అవుతుంది లోపల, చాలా బాగుంటుంది. చూడండి గోధుమ కలర్కి మారుతుంది జీడిపప్పు. ఓకేనండి, ఏగిపోయినాయి. చూడండి, తీసుకుందాం ఒక బౌల్లో, ఒక ప్లేట్లో తీసుకోండి నీట్గా. లైట్ గోధుమ కలర్కి వచ్చింది, సూపర్. అది ఇంకొంచెం డార్క్ అయినా కూడా బాగోదు, చేదు వచ్చేస్తుంది ఏదైనా సరే. ఓకే, జీడిపప్పు వేచడం అయిపోయింది. మా మిస్సెస్ కూడా పనిచేయాలి కాబట్టి స్వీట్లు అంటే ఇంట్లో తనే చేస్తుంది ఎక్కువ, మీకు ఊరికనే ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం. అదే నేను కూర్చున్నానంటే తనే ప్రిపేర్ చేస్తుంది ఒక హాఫ్ అన్ అవర్లో టక టక. ఇప్పుడు బాదం పప్పు, ఎస్, దాన్ని కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోండి. మీన్స్ నెయ్యిలో, ఆయిల్లో చేసుకున్నా తప్పు లేదమ్మా. మనం ముఖ్యంగా స్వీట్ తినటం కావాలి కాబట్టి ప్రతిసారి చెప్పేదే మీకు. నెయ్యితో చేసుకుంటే కొంచెం టేస్ట్ పెరుగుద్ది. చూసారు కదా, అది కూడా బాదం పప్పు కూడా లైట్ గోధుమ కలర్కి రావాలి. అప్పుడు దాకా లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా వేయించుకోండి. యా, చూసారు కదా గోధుమ కలర్కి ఎలా మారుతుందో అది. లైట్ గోధుమ ఏగాలి క్లియర్గా చూసుకోండి. ప్రతిసారి కూడా కుకింగ్ చేసేటప్పుడు మాత్రం స్టవ్ వదిలి ఎక్కడికి వెళ్ళకండి. ఎప్పుడు చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఏ మాత్రం కొంచెం తేడా వచ్చినా డిస్టర్బ్ అవుతుంది అది. ఎగినట్టేనా? యా, తీసేద్దామండి. బ్రౌనిష్కి వచ్చేసింది అది.
జీడిపప్పు ఏం చేసింది తీసాం ఫస్ట్, ఇప్పుడు బాదం పప్పు తీస్తున్నాం. ఈ పప్పులు ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదమ్మా. ఇవన్నీ కూడా టేస్ట్కి బలానికి, బలానికి బలం, టేస్ట్కు టేస్ట్ బాగుంటుంది. ఉన్నవాళ్ళు వేసుకోండి, లేని వాళ్ళు అక్కర్లేదు. ఓన్లీ రవ్వ లడ్డు అంటేనే ఇది యాక్చువల్గా మనం చేసేది రవ్వ లడ్డు. రవ్వ లడ్డు అంటేనే నార్మల్గా ఓన్లీ రవ్వ పంచదార ఉన్నా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు కిస్మిస్ చూడండి, చూడండి ఎలా ఎగుతున్నాయో చూసారు కదా, అవి వైట్ కలర్కి వచ్చేస్తాయి. ఈ కిస్మిస్కున్న ఒక ఇది ఏంటంటే ఫస్ట్ బ్రౌనిష్గా ఉంటాయి ఇవి. వేయించినప్పుడు ఏంటంటే యాలుక్కాయలాగా వస్తాయి. యాలుక్కాయలు ఎలా ఉంటాయి మనకి, అలాగా మంచి వైట్ కలర్కి వచ్చేసి చూసారు. ఇది ఉబ్బిని చూడండి, వేసినప్పుడు ఎంత పలచగా ఉన్నాయి ఇప్పుడు చూసారు కదా. నాకు తెలిసి అయిపోయినట్టే, బ్రౌనిష్గా వచ్చేసింది కాబట్టి దాన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. అలాగే ఇందాక వేయించినవి తీసాం కదా ప్లేట్లో, అదే ప్లేట్లోకి ఎస్ జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, ఈ మూడు మన దగ్గర ఉన్నాయి కాబట్టి వేయించుకున్నాం, లేకపోయినా పర్వాలేదు, ఉంటే వేసుకోండి. అలాగే ఇప్పుడు చేయాల్సింది, ఇప్పుడు ఇక రవ్వకి వెళ్దాం. ముందు అది వేస్తావా? ఇందాక తురుము తీసుకు పెట్టుకున్న కొబ్బరి ఉంది కదమ్మా, కొబ్బరిని అదే నెయ్యిలో మిగిలి ఉంది కదా దాంట్లో వేయించుకుందాం. అది చక్కని లైట్ ఫ్లేమ్లో కొబ్బరి నీట్గా ఆ నెయ్యిలో అలా వేగితే ఆ కొబ్బరి ఏం చేయకొద్దీ టేస్ట్ విపరీతంగా వస్తుంది. ఎప్పుడైతే కర్రీస్లో మనం ఆనియన్ ఎంత ఇంపార్టెంటో స్వీట్స్కి వచ్చేసరికి కొబ్బరి కూడా అంతే. చాలా చాలా స్వీట్స్ మీకు చేసి చూపిస్తాను. కొబ్బరి కలపటం వల్ల ఆ టేస్ట్ ఇంకా పెరుగుద్ది, చాలా బాగుంటుంది. దాన్ని అలాగా లైట్గా వేయించుకోవాలి మనం. పచ్చి కొబ్బరి తీసుకుని కొంతమంది ఎండు కొబ్బరి కూడా కలుపుతారు, పచ్చి కొబ్బరి కూడా కలుపుకోవచ్చు. ఈజీగా ఇంట్లో అందరూ చేసుకునేది. ముఖ్యంగా ఎలాంటప్పుడు చేస్తారో తెలుసా స్వీట్స్? మీకు కథలు చాలా తెలుసుంటాయి. ఒకప్పుడు కుచేలుడు శ్రీకృష్ణుడికి అటుకులు తీసుకెళ్ళాడంట స్నేహపూర్వకంగా, ఎక్కువ ఫ్రెండ్షిప్ తోటి. ఆయన ఇంట్లో ఉన్న అటుకులు తీసుకెళ్ళి పెడితే ఆయనే పంచభక్ష పరమాన్నాల కంటే అతి ప్రేమగా తిన్నాడంట అటుకుల్ని. యాక్చువల్గా చెప్పాలంటే అటుకులు అనేవి అసలు వాళ్ళ ఇంట్లో ఉండను కూడా ఉండవు, ఎక్కడో ఉంటాయి. అటుకులు అంటే చాలా తక్కువ ఖరీదైనవి, చాలా తక్కువ మంది తినేది ఆ రోజుల్లో. పంచభక్ష పరమాన్నాలు అన్నిటికంటే కూడా అతి ప్రేమగా అతి ఇష్టంగా తిన్నాడంట. అదేవిధంగా ఈ రోజున ఈ రవ్వ లడ్డు అనేది ఎవరు చేస్తారంటే ముఖ్యంగా వైఫ్ చేస్తుంది ఇంట్లో, పెళ్ళాలు భార్యలు ఉన్నారు కదా, భర్త దగ్గర నుంచి ఏదన్నా డబ్బుల కోసం ఏదైనా శారీ కొనాలన్నా ఏదైనా నగలు కొనాలన్నా ఏదన్నా కాకా పట్టాలంటే ఫస్ట్ సింపుల్గా ఏమవుద్ది, స్వీట్ అది ముందు ప్రిపేర్ అయిపోతారు. రాగానే ముందు మా ఆయనకు వచ్చేసి చక్కగా ఏదైనా స్వీట్ తినిపించేద్దాం, పెట్టేద్దాం. రవ్వ లడ్డు తింటుంటే అంత అద్భుతంగా ఉంటుంది.
నేను ఎప్పుడు పెట్టలేదండి.
నువ్వు నువ్వు అలాగని కాదులే, నువ్వు ఎప్పుడైనా స్వీట్ పెడుతున్నావంటే నువ్వు తిందామని పెడతావు, కానీ మ్యాటర్ అయితే మాత్రం ఉంటుంది. అయ్యా, నీకు లేకపోతే లేకపోవచ్చు, చాలామందికి ఉంటుంది అది.
నేను ఎప్పుడు అడగల గోల్డ్ కాయిన్.
అన్నీ అడక్కోకుండానే కొని పెడతంటే, అడగకుండా కొని పెడుతుంటే నువ్వేం అడుగుతావు?
నేను కాకా పట్టను.
ఇంకా ఇంకో విషయం, తను అడిగే ముందే నేను ఊహించుకుని కొని పెడుతుంటా, నీకు ఇది కావాలా తీసుకో అంట. అందువల్ల తను అడగలేదంటుంది. అప్పుడప్పుడు అడుగుద్దండో, చాలా అడుగుద్ది, ఏదైనా నాకు అది కావాలి ఇది కావాలి, ఏదైనా సినిమాకి వెళ్ళాలి ఇంపార్టెంట్, అది పలానా ఊరు వెళ్ళాలి ఇంపార్టెంట్, ఇవన్నీ అడిగేది అడుగుద్ది, అడగలేదు అంటది. కానీ ముందే నేను తెలుసుకుంటుంటాను. ఇంకో విషయం ఏంటంటే, ఇందాక చెప్పడం మధ్యలో ఆపాను, ప్రతి భార్య భర్తకి ఒక స్వీట్ చేస్తుంది ఈజీగా. అదేంటంటే మా అదే మన రవ్వ లడ్డు ఇంపార్టెంట్గా చెప్తున్నాను. ప్రతి వాళ్ళ ఇంట్లో ఉంటాయి రవ్వ లడ్డు అనేది. It's not a joke, నిజంగా చెప్తున్నానమ్మా, అందరూ చేస్తారు. చాలామంది రవ్వ లడ్డూలు చేసి ఒక బాక్స్లో ఒక డబ్బాలో పెట్టేస్తారు. అది ఎప్పుడు పడితే అప్పుడు ఒక రెండు చెకోడీలు లాంటి హాట్ లాంటివి పెట్టేసి ఒక రెండు లడ్డూలు పెడతారు, తినేస్తే ఈవినింగ్ స్నాక్స్ కింద అయిపోతుంటుంది. కొంతమంది నైట్ భోంచేసిన తర్వాత తింటారు స్వీటు. నేను చెప్పాను కదా నైట్ స్వీట్ కంపల్సరీ ఉండాలని. అలాంటప్పుడు అన్నీ ఇలాంటివి ఉపయోగపడుతుంటాయి. మైసూర్ పాక్ అని చేసింది, ఇంకా రవ్వ లడ్డు అని, ఇంకా చాలా స్వీట్స్ నేను చెప్తుంటాను ఒక్కొక్కటి. బట్ ఇది ఇది మాత్రం ఇంట్లో వైఫ్ ఈజీగా చేసేది కాబట్టి రవ్వ ఇంట్లోనే ఉంటుంది. బొంబాయి రవ్వ ఉప్మా చేసుకుంటాం కదా ఇంట్లో, డెఫినెట్గా ఇంట్లో ఉంటుంది. దీనికోసం ప్రత్యేకించి మనం తెప్పించక్కర్లా. పంచదార షుగర్ ఇంట్లోనే ఉంటుంది, యాలుక్కాయలు ఇంట్లోనే ఉంటాయి. కొంతమంది ఇళ్లలో పప్పులు, జీడిపప్పులు కంపల్సరీ ఉంటాయి. జీడిపప్పులు, బాదపప్పు లేకపోయినా కిస్మిస్, జీడిపప్పు అంటే కంపల్సరీ రోజు పెట్టుకుంటున్నారు. మిక్స్ చేసుకుని కొంచెం పాలు పాలు పెట్టాను కదా ఇందాకడ. అంటే మా ఇంట్లో మేము ఎలా తయారు చేస్తామన్నది ఇప్పుడు చూపిస్తున్నాను. ఈజీగా అయిపోయే మెథడ్ అనమాట ఇది. అందరూ కూడా, అందరు వైఫ్స్ ఇంట్లో మ్యాక్సిమం తెలిసిన వాళ్ళు స్వీట్ గురించి ఫస్ట్ ఏం స్వీట్ ఏదైనా చేయంటే ఒక రవ్వ కేసరి, రవ్వ లడ్డు, ఈ రవ్వకు సంబంధించిన ఏదైతే ఉందో ఈజీగా అయిపోయి మొత్తం ఫస్ట్ చేస్తారు గబగబా. ఒక పావు గంట ఇరవై నిమిషాలు అయిపోద్ది స్వీట్ అంటే. ఎనీవే కొబ్బరి ఆగటం అయిపోయింది చూసారు కదా, లైట్ గోధుమ కలర్కి వచ్చేసింది చూడండి. ఆ వైట్ నుంచి తీసే దాన్ని ఇందాక బౌల్లోకి తీసుకోండి అలాగా. ఇప్పుడు అలాగే కొంచెం నెయ్యి తీసుకుందాం. నెయ్యి మొత్తం అయిపోయింది కాబట్టి కొబ్బరిలో ఇంకొంచెం నెయ్యి కలుపుకుందాం. ఎందుకంటే ఆ నెయ్యిలోనే కొంచెం రవ్వను కూడా వేయించాలి. చూడండి క్లియర్గా చూస్తూ చూడండి. ఎక్కువ ఉన్నవాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలనుకుంటే తక్కువ వేసుకోండి, తప్పలేదమ్మా. నెయ్యి అనేది ఎప్పుడు మంచిదే ఆరోగ్యానికి. రవ్వ కలిపేద్దాం.
చిన్న చిన్న గడ్డల్లాగా వస్తుంటాయి, చిన్న చిన్నవి. అవి ఇది నలిపేస్తుంటే చూసారు కదా, మనం తీసే గరిటెతోటి అలా నలిపేస్తుంటే నలిగిపోతాయి నీట్గా. ఇది కూడా లైట్ గోధుమ కలర్ వచ్చేంత వరకు ఎంచుకోవాలి. చూడండి, బొంబాయి రవ్వ అనగానే వైట్ కలర్లో ఉంటుంది, అది లైట్ గోధుమ కలర్కి వస్తుంది. వైట్గా ఉంది కదా, ఇప్పుడు అది లైట్ గోధుమ కలర్లోకి రాగానే ఆపేద్దాం. ఓకేనండి, చూసారు కదా, ఆ రవ్వకున్న చిన్న ఆ రవ్వ స్మెల్ వెళ్ళిపోయి మంచి నీటి నీట్గా మంచి స్మెల్ వస్తుంది. చూసారు కదా, లైట్ గోధుమ కలర్కి వచ్చింది. దీన్ని ఒక బౌల్లో తీసుకుందాం. దీంట్లో దీంట్లో తీసేసుకో బెటా, దీంట్లోనే కలుపుతాం, అది పక్కన పెట్టే. ఒక పెద్ద బౌల్ తీసుకోండి ఫస్ట్. ఇదిగో చూసారు కదా, మన దగ్గర ఏది ఉంటుంది, ఒక మంచి పెద్ద సైజ్ బౌల్ తీసుకోండి. బౌల్లోకి తీసేసుకోండి. దీంట్లో వచ్చేసి కొబ్బరి కలుపుకో ఫస్ట్. కొబ్బరి, వేయించిన డ్రై ఫ్రూట్స్, దీని తర్వాత షుగర్ యాడ్ చేసుకోండి. చూసారు కదా, షుగర్ ఒక కప్పు రవ్వ తీసుకున్నాం, హాఫ్ కప్పు షుగర్. మిక్సింగ్ చాలా చక్కగా చేసుకోండి. ఇంకొక విషయం, వంటలు అంటారా కూరలు ఎలాంటివి అంటారా, డెఫినెట్గా నేనే చేసి చూపిస్తాను మీకు. స్వీటు చిన్నది కాబట్టి మా ఆవిడతో తిప్పిస్తున్నా, ఏమనుకోకండి. చాలామంది మా ఫ్యాన్స్ అడుగుతుంటారు, మా వ్యూవర్స్ అందరూ సిస్టర్స్, అన్నయ్య వదినతో చేస్తారు మీరు చేయరంటే. ఏరా నేర్పింది నేను కాబట్టి ఈ మాత్రం పని చేయటం వల్ల ఏమన్నా ఇదే పద్ధతి చెప్పండి, అందువల్ల చేస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే కొంచెం నీట్నెస్కి వచ్చేసరికి నేనే నేర్పాను కానీ నాకంటే ఎక్కువ నీట్గా చేస్తుంది ప్రతి పని, దానికోసం దాంతోనే చేస్తుంటాను. ఓకే, చల్లారిపోయిందా? ఓకే, ఇప్పుడు పాలు యాడ్ చేద్దాం. ఆ వేడి మీద యాడ్ చేస్తే పాలన్నీ, కాసిన పాలు ఇందాక చెప్పాను కదా, పాలు కలుపుకోండి. ఇంకో విషయం చెప్తాను, ఈ యాక్చువల్గా రవ్వ లడ్డు అనేది చాలా రకాలుగా తయారు చేస్తుంటారు చాలామంది. ఇప్పుడు నా సొంతంగా ఇప్పుడు మన ఇంట్లో మా ఇంట్లో ఇలా తయారు చేస్తాం అన్నది మీకు చూపిస్తున్నాను అంతేనమ్మా. రకరకాలుగా చేసుకోవచ్చు. కొంతమంది పాకం పడుతుంటారు, కొంచెం హార్డ్ అయిపోద్ది. పాకం ఎప్పుడైతే పట్టామో కొంచెం గట్టిదనం వస్తుంది.
చాలా సాఫ్ట్గా చక్కగా ఉండాలి రవ్వ లడ్డు అంటే. అలా అలా పట్టుకు నలపంగా నలిగిపోవాలి అంటే మనం పాలు కలుపుకోవటం ఉత్తమని నా ఉద్దేశం. పాలు ఎప్పుడైతే కలుపుతాం పాలల్లో కూడా మంచి టేస్ట్ ఉంటుంది కాబట్టి నేను చేసేది ఇది విధానం పాలతోటి. ఇప్పుడు చూడండి క్లియర్గా ఒకసారి ఇంట్లో చేసుకుని తిని చూడండి ఎలా ఉంటుందో చెప్పండి. అదిరిపోద్ది అంతే. ఇప్పుడే నాకు నోరు ఊరిపోతుంది, ఎప్పుడు ఉండలు చూడదామా ఎప్పుడు తిందామా అని. ఇదండి. పాలు వచ్చేసి క్వాంటిటీ లేదమ్మా, మనకి ఉండ అయ్యేంత వరకు చక్కగా దేంట్లో పెడతావు, దీంట్లో పెడతావా? ఎస్, ఎంతవరకు ఉండ అవుతుందో అంతవరకు పాలు కలుపుకోండి. మనకి చేతికి ఆ ఉండలాగా రావాలి, ఎక్కువ కలుపుకోకుండా అలాగే తక్కువ కలపొద్దు. చూడండి ఒకసారి శుద్ధలాగైందా? ఎస్. దాన్ని ఉండ ఉండ చుట్టుకోవటమే. కొంచెం కావాలంటే పాలు కలుపుకోండి. పాలు కలిపేటప్పుడు చాలా జాగ్రత్త అమ్మా. అది పర్లేదు రాని వచ్చినా ఏముంది, కొన్నిట్లో డ్రై ఫ్రూట్ ఎక్కువ ఉంటుంది, తక్కువ ఉంటుంది. ఉండనంగానే రౌండ్గా రావాలి రౌండ్గా రావాలని చెప్పి ఏమొద్దు, ఎలా వచ్చినా పర్వాలేదు, మనం తినేదే కాబట్టి, మనమేమి స్వీట్ షాప్కి ఏం పంపించేది లేదు కాబట్టి జస్ట్ చాలు. అది రవ్వ లడ్డు చూసారా ఎలా ప్రిపేర్ చేసామో, ఈజీ మెథడ్. అన్నీ వేయించుకోవటం ఒకటే పని. అది కూడా ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు తర్వాత ఇలా ఉండల కింద చుట్టుకోవడం. అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు చూసారు కదా సాఫ్ట్గా ఉంది. మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఒక పది నిమిషాలు పావు గంట సేపు అలా చల్లారబెట్టామంటే కొంచెం హార్డ్ అవుద్ది, ఆ ఉండ ఉండ కింద ఉండిపోద్ది. వీటిని ఒక డబ్బాలో తీసుకోవచ్చు మనం, ఏదైనా గాజు బౌల్లో మూతున్న దాన్ని తీసుకుని దాంట్లో పెట్టుకోండి. డెఫినెట్గా వన్ వీక్ టెన్ డేస్ హ్యాపీగా తినొచ్చు. అన్ని రోజులు స్వీట్స్ ఉండవు, మనకి ఎప్పుడు కావాలో అప్పుడు కొంచెం కొంచెం చేసుకోండి. ఇక అరిసెలు బూరెలు అలాంటివి అంటారా, ఇక సంక్రాంతి పండుగలు వచ్చినాయంటే మనకి కామన్ మన ఇళ్లల్లో. అలాంటివి ఏంటంటే ఒక రెండు నెలలు మూడు నెలలు ఉండేటట్టు పడుతుంటాం, అదొక ప్రాసెస్ ఉంటుంది ఎప్పుడు కూడా. ఇవి ఎప్పుడు కూడా మనకు కావాల్సిన నాలుగైదు రోజులు చేసుకున్నాం, ఈరోజు ఒక ఫోర్ డేస్ వచ్చిందా చాలు, మళ్ళీ ఇంకొక రకం స్వీటు. ఏదో చేసుకున్నామా నెలకు సరిపడా రెండు నెలలకు సరిపడా ఎందుకు మనకి, అప్పటికప్పుడు ఆ ఫ్లేవరు ఒక నాలుగైదు రోజులు అయితే ఇదే ఫ్లేవర్ ఉంటుంది. తర్వాత ఏమవుతుందంటే ఈ స్మెల్ అనేది వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే ఎక్కువ రోజులు స్టాక్ పెడతాం, స్టోర్ చేస్తామో ఆ స్మెల్ వెళ్ళిపోతుంది. కాబట్టి ఎందుకు మనకు అదంతా, మనకు అవసరమైనంత వరకు చేసుకుందాం. చక్కగా ఒక పదిహేను ఇరవై ఉండలు అయిందా హ్యాపీ, పిల్లలతోటి మనం చేసాం ఒక టూ త్రీ డేస్ తర్వాత ఇంకొక స్వీట్ చేసుకున్నాం, అలాగే వెళ్దాం. వీటిలో కూడా మనం ఒక నెల రోజులు ఉంచొచ్చు, తప్పు లేదు, కానీ స్మెల్ అయితే వెళ్ళిపోతుంది. ఈ ఇప్పుడు వచ్చినంత ఫ్లేవర్ అయితే అప్పుడు ఉండదు. ఏదైనా సరే చూడండి, మనం స్టోర్ చేసిన దానికి అప్పటికప్పుడు చేసుకున్న తిన్నదానికి ఎంత తేడా ఉంటుందో అదనమాట అమ్మ. చూసారు కదా ఉండలు చుట్టూ అలా నీట్గా.
సేమ్ ప్రాసెస్ రాది, ఎప్పుడు కూడా గుర్తుంచుకోండి. సింపుల్ ప్రాసెస్, మీకు సింపుల్గా చేసుకునే చెప్తుంటాను ఎప్పుడు, చూసి చూడండి. దీంట్లో పెద్ద ఇబ్బంది ఏం లేదు. మీకు మీతో మాట్లాడాలని కాసేపు మాట్లాడటం తప్ప నేను ఇది చేసేది మాత్రం చాలా సింపుల్. అసలు ఇంట్లో మీరు కిచెన్లోకి వెళ్ళారంటే టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో చేసేయచ్చు, అంత ఈజీ. నీకు నచ్చిన స్వీట్ ఏంటి?
అన్నీ తింటాను.
ఉమ్ము, నువ్వు అన్నీ తినవు, ఏదో కొన్నే తింటావు చెప్పు. మర్చిపోయాను చెప్పటం, అన్నీ తింటానంటే గుర్తొచ్చింది.
హ్మ్.
దోసకాయ తిందు, టమాటా తిందు. అసలు టమాటా లేని వంట ఉంటుందా చెప్పండి? టమాటాలు వచ్చినా కూడా పక్కన పెట్టేస్తుంది, తింటుంది అప్పుడప్పుడు కూర. టమాటాతో ఏదైనా కర్రీ చేశారంటే టమాటా మాత్రం తీసి పక్కన పెడుతుంది, వేరే కూరగాయ ఏదైనా ఉంటే అది వేసుకు తింటుంది. ఫిష్లో టమాటా అయినవదు, మటన్లో టమాటా అయినవదు, టమాటా వేస్తే నాకు వద్దు అంటది. టమాటాకి ఎంతున్నో తెలియదు, ఫస్ట్ నుంచి యాంటీ తను. టమాటా లేకుండా అసలు ఎవరు ఉంటారు, అందరూ తింటారు. ఇంకేమేమి తినవు నువ్వు?
హ్మ్.
టమాటా దోసకాయ రెండేనా?
అంతే. అంతే.
స్వీట్స్లో ఏమేమి తినవు, ఏమేమి తింటావు
తింటానన్నీ. కొన్ని ఎక్కువ ఇష్టంగా తింటా.
నువ్వు? తినంది ఏమైనా ఉంది? హల్వా తిన్నావు, నేను తింటా చూడలే, తింటావా?
తింటా. తింటాను. తింటా.
నాకు మొత్తం అమ్మ కాకరకాయ కూర దగ్గర నుంచి టమాటా ఎవ్రీథింగ్, అదేవిధంగా స్వీట్స్, ప్రతి స్వీటుని ఎంజాయ్ చేస్తూ తింటా నేను కానీ మా పిల్లలు కానీ వాళ్ళు కూడా అంతే. నాకు ఇదొద్దు డాడీ అదొద్దు డాడీ అనేది లేదు. నేను ఏదైతే చేశాను ఇంట్లో హ్యాపీగా షూటింగ్ లేనప్పుడు చెప్తుంటారు కదా మీకు, ఇంటికి వచ్చారంటే నాకు ఇదే పని. షూటింగ్ నుంచి వచ్చేసాను, వైఫ్ దగ్గర కూర్చున్నాను, చక్కగా ఒక స్వీట్ తినాలనిపించింది నాకు కూడా. ఇంట్లో స్వీట్స్ అయిపోయినాయేమో అందుకనే ప్రత్యేకించి చేస్తున్నాను, మీకు చూపిస్తున్నాను. నాకు నోరు ఊరుతుందంటే కారణం అదే. నాకు వచ్చేటప్పుడు అనిపించింది స్వీట్ తిందాం, ఏం చేద్దాం అంటే ఒక రవ్వ లడ్డు చేసి మీకు చూపించినట్టు ఉంటుంది, నేను తిన్నట్టు ఉంటుంది. మీరు రేపు చూసి వెంటనే చేసుకోండి, అద్భుతంగా ఉంటుంది. నిజంగా చెప్తున్నాను, ఎప్పుడైనా కూడా అబద్ధం చెప్పాడా మీ అన్న? లేదు కదా, నిజమే చెప్తా. సింపుల్గా చేసుకునేది, టేస్ట్గా ఉండేది ఎప్పుడు చెప్తుంటాను, వినండి. రేపు చేసుకుని ఇంట్లో అందరికీ పెట్టండి. ముఖ్యంగా ఇంకోటి కూడా ఇందాక చెప్పాను, మీ హస్బెండ్ తోటి లేడీస్ ఎవరైనా ఉంటే మాత్రం ఏదైనా పని ఉంటే మాత్రం ఈ రవ్వ లడ్డు చేసి పెట్టండి ఫస్ట్. అప్పుడు తప్పనిసరిగా మీ మాట వింటారు, అంతేనా?
హ్మ్.
నువ్వు అడగు, నేనే చేసి పెట్టేస్తా. చేయని వాళ్ళు చెప్తున్నానమ్మా, చేసిన వాళ్ళు ఎలాగో తెలుసుకుని భార్య మనసు తెలుసుకుని ఏమడగబోతుంటాను అని చెప్పేసి ముందే కొనుక్కొచ్చేస్తారు. ఒకవేళ ఇటువంటి పక్షులను కొనకపోతే, తీసుకురాకపోతే, ఒకవేళ ఏదైనా ఇంపార్టెంట్ ఇది అడగాలనిపిస్తే మీకు మీ హస్బెండ్ని చక్కగా ఒక రవ్వ లడ్డు లాంటి స్వీట్ ఒకటి చేయండి, తీసుకెళ్ళి ముందు ఆయన పెట్టండి. ఏంటి ఇవాళ ఇంత స్పెషల్ అడుగుతారు, ఏం లేదండి మీకోసం అని చెప్పండి. ఇవి మీరు నేను చెప్పక్కర్లేదు, అన్నీ నేను ఇక్కడ చూసి నేర్చుకున్నదే. ఏదైనా ఏదైనా అడగాలంటే, ఏదైనా సినిమాకి వెళ్ళాలంటే ముందు అన్నం వండేసి పెట్టేస్తుంది, కూర వండి పెట్టేస్తుంది. ఏంటి ఇది ఇంత హడావుడి చేస్తుంది అనుకుంటా. మొత్తం తినేసిన తర్వాత ఏమంటే సినిమాకి వెళ్దాం ఉంటుంది.
ఇలాంటివి చాలాసార్లు చూసాను నేను. ఇలాంటి హ్యాస్ ఉంటుంది. అలాగేంటంటే స్వీట్ పెడితే ఏంటంటే రేపొద్దున ఏదైనా ముఖ్యమైన పని ఉంటే మాత్రం డెఫినెట్గా స్వీట్ తినిపిస్తారు, ఇది నిజం. ఎనీవే సిస్టర్స్, బ్రదర్స్ అందరూ చేయండి. గయ్యాళి భర్త గయ్యాళి పెళ్ళాం అని చెప్పేసి ఫీల్ అవ్వకండి. ఒక్కొక్కళ్ళ మెంటాలిటీ ఒక్కొక్క విధంగా ఉంటుంది. చాలామంది భర్తలు ఫీల్ అవుతుంటారు భార్య గయ్యాళని. వితౌట్ కెమెరా గయ్యాళి. అమ్మో అమ్మో అది చూసారు, ఇప్పుడు నాగుపాము బుస కొట్టినట్టు ఇలా తిప్పేసింది చూసారా, అన్నానో లేదో ఎలా చూస్తుంది మీకు అర్థమై.
నేను గయ్యాలి, నేను గయ్యాలినా?
అమ్మో అమ్మో నిన్న లేదు, కెమెరా ఆఫ్ చేస్తే నీకు సంగతి ఏంటో. ఒక్కసారి కెమెరామెన్ పిలవకోకుండా తన నిజస్వరూపం చూపిస్తాను. అది విషయం. ఒక్కొక్కళ్ళు గయ్యాళి, ఒక్కొక్కళ్ళు సాఫ్ట్ ఉంటారు, ఒక్కొక్కళ్ళు గయ్యాళి ఉంటారు. ఏదేమైనా కూడా కుటుంబం అంటే ఒకటే, కాపురం అంటే ఒకటే. పిల్లలు అలుగుతున్నారని చెప్పేసి మనం బాధపడక్కర్లా, పిల్లలు అరుస్తున్నారని చెప్పేసి మనం బాధపడక్కర్లా. మన నేచరు, మనకున్న పద్ధతులు, మనం చేసే బిహేవియర్ అనేది పిల్లలకు వస్తుంది. అందువల్ల పేరెంట్స్ అనేవాళ్ళు ఎప్పుడూ చెప్తాను, పిల్లల దగ్గర మాత్రం చాలా చాలా జాగ్రత్త. మన మన బ్లడ్లోంచి వచ్చేది వాళ్ళకి వస్తుంది. అది ఎప్పుడు పూర్వకాలం నుంచి పెద్దలు చెప్పింది ఏంటి, నిజంగా జరిగేది ఏంటి, సైంటిఫిక్ రీజన్స్ కూడా అదే, మన బ్లడ్లో ఉన్నదే పిల్లలకి వస్తుంది అన్నది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ రోజున ప్రతిదీ మంచి నేర్పడం నేర్చుకోండి. మంచి మనం ఇంట్లో వాళ్ళ పిల్లలు ఉన్నప్పుడు మనం ఎంతవరకు ఉంటున్నాం, ఎంతవరకు మాట్లాడుతున్నాం. అమ్మ అనుకున్నావా?
యాలక్కాయ పొడి, యాలక్కాయ పొడి మర్చిపోయాను.
ఒక చిన్న విషయం అండి, మీతో మాటల్లో పడి యాలక్కాయ పొడి మర్చిపోయింది, యాలక్కాయ పొడి తీసుకో అమ్మా. ఓకే, ఇప్పుడు కొంచెం ఉంది కాబట్టి కొంచెం చాలు, యాలక్కాయ పొడి కలుపుకుందాం. ఓకే, యాలక్కాయ పొడి లేకపోయినా పర్లేదు. చూసారా, మాటలో పడిపోయి ఇప్పుడు నాలుక కరుచుకుంటుంది. ఇంకా అన్నీ చేసాం అనుకున్నా, అప్పుడు చూడలే, నేను చూడలే. ఎనీవే గుర్తుంచుకుంటా, యాలక్కాయ పొడి. యాలక్కాయ పొడి కలపకపోయినా పర్వాలేదు, యాలక్కాయ పొడి కలిపితే ఏంటంటే కొంచెం ఫ్లేవర్ తెలిసిందే యాలక్కాయ గురించి మీకు. యాలక్కాయ అంత ఇంపార్టెంట్ ఏం కాదు దీనికి. కొంచెం కలుపుకున్నామంటే పౌడర్ ఆ ఫ్లేవర్ ఆ స్మెల్ బాగుంటుంది. ఎందుకు ఆ ఉండలతో పాటు ఈ ఉండ చుట్టేసి వాటితో పాటు కలిపేసామంటే ఈ ఫ్లేవర్ దానికి వెళ్ళేస్తుంది హండ్రెడ్ పర్సెంట్. లేదా లైట్గా ఎలాగో పౌడరే కాబట్టి లైట్గా చల్లుకుందాం, జస్ట్ ఫ్లేవర్ ఉంటే చాలు మనకి. పెట్టి దేంట్లోనే పెట్టేయచ్చు, పర్లేదు. అదే అమ్మ విషయాలు చూసారు కదా, పర్లేదులే, ఇంకా ఇంకొక ఐదారు లడ్డూలు అవుతాయి కాబట్టి చేసుకోవచ్చు. జాగ్రత్త. ఎనీవే ఫ్యామిలీ అంటేనే తిట్టుకోవడం, అరుచుకోవడం, అలగటం అన్నీ ఉంటాయి. మన ఉగాది పండక్కి షడ్రుచులతోటి ఎలాగ ఉప్పు, కారం, పులుపు అన్నీ కలిపి ఎలా చేస్తామో, ఒగరు అన్నీ కలిపి, అలాగే కుటుంబం అంటే, ఫ్యామిలీ అంటే ఏది తగ్గినా కూడా, ఏది మనకి ఏం కనిపించట్లో చాలా సాఫ్ట్గా ఉన్నారంటేనే కన్నింగ్, గుర్తుంచుకోండి.
చాలా సామెతలు ఉంటాయి. నాటకాలు వేసేవాడు ఎప్పుడు మంచోళ్ళ కనిపిస్తాడు. ఫ్యామిలీలో అలాంటిది ఉంచుకోకండి. ఫ్యామిలీలో ఎప్పుడు నోరు విప్పి మనసు విప్పి అరిసైనా సరే మాట్లాడుకోవటమే అదే ఉత్తమం. మనకున్న టెన్షన్స్ పోతాయి, మన మైండ్ రిలాక్స్ అవుతుంది, ఉన్న విషయం బయటకు వచ్చేస్తుంది. దాన్ని మనసులో దాచుకుని నువ్వు సూపర్ అమ్మా, అయ్యో మీరు బంగారం అండి, ఇలాంటివి ఎంతకాలం చేయగలం మనం? ఒకరోజు ఇష్టం ఉన్నప్పుడు ఎలాగో పిలుచుకుంటాం బంగారం బంగారం అని, అంతవరకే. అలాగే చెప్పి రోజు ప్రతి నిమిషం ప్రతి గంట పిలుచుకోలేముగా. అది చెప్ప ఎందుకు చెప్పొచ్చానంటే, ఎక్కడైతే మనస్ఫూర్తిగా ఉంటామో అక్కడ ప్రతి చోట గొడవ ఉంటుంది, కోపాలు ఉంటాయి, తాపాలు ఉంటాయి, అలుగుళ్ళు ఉంటాయి. అంతెందుకు ఇప్పుడు స్వీట్ ఏదైనా తక్కువైందంటే గబుక్కునైనా ఏం చేసావు నువ్వు అంట, మీరే చేసుకోండి అని వెళ్ళిపోద్ది. ఆ కాసేపే, మళ్ళీ తర్వాత ఒక అరగంట తర్వాత లడ్డు తిన్నారా అని చెప్పి తీసుకొచ్చి పెడద్ది. లేకపోతే నువ్వు తిన్నావా బంగారం నేను తీసుకెళ్ళి పెడతా, ఇలా ఉండాలి. తర్వాత పిల్లలు తిన్నారా, పిల్లలు ఏదైనా వీకెండ్స్ అయితే వస్తారని చెప్పాను, పిల్లలకి తినిపించడం కానీ ఎవ్రీథింగ్. లైఫ్ అనేది ఒక మంచి జర్నీ అంట నేనైతే. మనిషి జన్మ ఎత్తాక ఒక దేవుళ్ళ కాడి నుంచి వస్తున్నాం. శివుడు కానీ, విష్ణుమూర్తి కానీ, బ్రహ్మదేవుడు కానీ, వాళ్ళ మిస్సెస్, వాళ్ళ భార్యలు, సరస్వతీదేవి, లక్ష్మీదేవి, పార్వతీదేవి ఎలా ముగ్గురిని వరించారు, ఎలా వచ్చారు, ఆదిపరాశక్తి నుంచి ముగ్గురు ఉద్భవించడం కానీ, ఎలా వైఫ్గా అంగీకరించారు అందరూ, అన్నీ మనకు తెలిసిన కథలే. చాలామందికి తెలుసు ఈ కథలు. ఎవరికి తగ్గ వాళ్ళు వాళ్ళు, గంతకు తగ్గ బొంత అనేది పెద్దోళ్ళు ఊరికిన సామెత పెట్టల. Marriages are made in heaven అని అక్కడే తయారు చేయబడతాయి. భార్య వీళ్ళిద్దరూ, అది ఎక్కడైనా పుట్టొచ్చు, వీడు ఎక్కడైనా పుట్టొచ్చు, కానీ వీళ్ళిద్దరూ కలుస్తారు ఏదో మ్యారేజ్ టైం అంటూ వస్తే. ఇది బాగా నమ్మాల్సిన విషయం. మధ్య మధ్యలో చికాకులు వస్తాయి, మధ్య మధ్యలో డైవర్షన్స్ వస్తాయి, మైండ్ మెంటల్గా బాధపడుతుంటాం, మెంటల్గా ఫీల్ అవుతుంటాం. ఇదే ఒకసారి మీకు చెప్పినట్టు గుర్తు, కొన్ని దుష్ట శక్తుల ప్రభావం వల్ల మనం కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం అప్పుడప్పుడు. ఏదేమైనా సరే ఆ దేవుడు రాసిన రాతని మనం ఎవరూ తప్పించలేం. ఉన్నది మనకి మంచిది, ఏ ఏదైనా మన మంచికే అని అంటారు కదా పెద్దలు, అలాగ అనుకోవాలి. అయ్యో నాకు ఇలాగుంటే బాగుండేది, అలాగుంటే బాగుండేది, మరి దేవుడు చేయలేదుగా. చేయనప్పుడు ఇచ్చిన దాన్నే హ్యాపీగా అంగీకరించాలి, స్వీకరించాలి. ఫస్ట్ రిసీవ్ చేసుకోవటం అంటారు. ఈ జన్మకి ఆ దేవుడు ఇచ్చింది పెద్ద వరం కింద ఫీల్ అవ్వాలి, పెద్ద వరం అది. ఎనీవే thank you అమ్మా, thank you very much. ఒకసారి వచ్చి బాయ్ చెప్తామా వ్యూవర్స్కి. ఇట్రా ఇక లడ్డూలు చూడండి ఒకసారి, చేసింది కదా, నువ్వు పెట్టండి ఇక్కడ పర్లేదు. ఇది దాంట్లో ప్లేటు ఫుల్ అయిపోయింది కాబట్టి దీంట్లో పెట్టింది. ఇంకోటి ఏంటంటే దీంట్లో ఇందాకడ మన యాలక్కాయల పొడి ఒకటి కలిపింది వేరే. ఓకే ఎనీవే చెప్పాలా ఆ నెయ్యి వాసన, ఆ డ్రై ఫ్రూట్స్ నువ్వు తిను, ఎలా చెప్పు.
సూపర్ అంతే. పాలు జాగ్రత్తగా చూసి కలుపుకోండి. ఉండలు చేసేంతవరకు ఎన్ని ఉండలు వచ్చినాయి లెక్క? పదకొండు పద్దెనిమిది ఉండలు వచ్చినాయి, ఎయిటీన్ చాలు మనకి. ఇంకో టూ డేస్ వస్తాయి, ఇంకో త్రీ డేస్ వస్తాయి, మళ్ళీ ఇంకో స్వీట్ చేసుకుందాం. అలాగా నేనేమమ్మా thank you చూసినందుకు. అబ్జర్వ్ చేయండి క్లియర్గా, ఇంకోసారి రిపీట్ చేసుకోండి. మా వ్యూవర్స్ అందరికి కూడా నచ్చింది అనుకుంటున్నాను. డెఫినెట్గా సిస్టర్స్ మంచి మంచి వ్లాగ్స్ చేస్తాను మీకోసం. ఇవన్నీ ఎప్పుడు మీకోసం మీరు అడిగింది ఎప్పుడు చేస్తూనే ఉంటాను. Thank you very much. Thank you. Bye bye.